హలో అండి, ఈరోజు వీడియోలో సోంపు గింజల్ని తీసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సోంపు గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు చాలా రకాల పోషకాలు ఉంటాయి. మనం తిన్న ఆహారం చక్కగా జీర్ణమవటానికి ఈ సోంపు బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి జీర్ణ సమస్యలు కూడా దరిచేరవు. సోంపు నోటి దుర్వాసనను అరికడుతుంది కాబట్టి చాలామంది మౌత్ ఫ్రెషనర్గా ఉపయోగిస్తారు. క్రమం తప్పకుండా ఈ సోంపు గింజల్ని తీసుకోవటం వల్ల గ్యాస్ సమస్య నివారణ అవుతుంది.
క్రమం
సోంపు వల్ల పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కరిగి శరీరం అంతర్గతంగా శుభ్రమవుతుంది. ఈ సోంపు గింజల్లో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం వంటి సమస్యలు దూరం అవుతాయి. గ్యాస్, ఎసిడిటీ ఉన్నవాళ్ళు ఈ సోంపు వాటర్ తీసుకోవటం వల్ల చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. సోంపుని తగిన మోతాదులో క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల శరీరంలో బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ అయ్యి గుడ్ బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది.
శరీరం
ఒంట్లో అధికంగా ఉన్న నీరు మూత్రం రూపంలో బయటకు పోతుంది. సోంపు గింజల్లో ఉండే మ్యాంగనీస్ శరీర మెటబాలిజంను పెంచుతుంది, కణజాలాన్ని రక్షిస్తుంది. సోంపు గింజల్ని తీసుకోవటం వల్ల కఫం అడ్డగించి ఆయాసపడే వ్యక్తుల్లో ఇది వెంటనే శ్వాసనాళాలు తెరిపించి గాలి ఆడేటట్లు చేస్తుంది. ఎముకలు నొప్పిగా అనిపిస్తే ఈ సోంపుని నీళ్లతో నూరి పేస్ట్లా చేసి పట్టిస్తే నొప్పి తగ్గుతుంది. బరువు తగ్గాలి అనుకునే వారికి ఈ సోంపు బాగా ఉపయోగపడుతుంది. సోంపుని ఎక్కువగా కాకుండా 2 నుంచి 5 గ్రాముల మోతాదులో తీసుకుంటే మంచిది.
ఇది
సోంపుని దోరగా వేయించి పొడి చేసి ఉదయం పరగడుపున గ్లాసు గోరువెచ్చటి నీటిలో కలిపి తీసుకుంటే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగి తొందరగా బరువు తగ్గుతారు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న సోంపుని రోజువారీ డైట్లో యాడ్ చేసుకుని ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి.
వీడియో.
నచ్చితే లైక్ చేసి మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకోవాలనుకుంటే life is a journey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.